ప్రార్థన చేద్దాం. ప్రేమగల పరిశుద్ధమైన తండ్రి, మీకు మహిమ కలుగును గాక. యేసయ్య, ఈ చోట మీ గొప్ప నామం అది మహిమపరచబడుతుండగా మీకు వందనాలు. ఇప్పుడు జరుగుతున్న సేవను బట్టి మీకు వందనాలు. మీ యొక్క పరిశుద్ధాత్మ కార్యములను బట్టి వందనాలు.
ఇప్పుడు మందిరం తండ్రి ప్రారంభించబోతుండగా దేవుని కుమారుడు హెచ్చించబడినట్లుగా ప్రభు యేసు నామమునందు ఈ ప్రతిష్ట కార్యం జరిగినట్లుగా మీ కృపనివ్వండి. మహిమ మీకే చెల్లిస్తూ యేసు ప్రభు పేరుతో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
సమయంలో దైవజనులు ప్రకటించబడిన రీతిగా డాక్టర్ TD Prasanna Kumar గారు మన మధ్యలోనికి వస్తున్నారండి.
తండ్రి యొక్క, కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామమందు ఈ మందిరం ప్రభు సేవ కొరకే ప్రతిష్ఠిస్తున్నాం.
విడిగా చప్పట్లు కొడుతూ
అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను.
ప్రేమగల పరిశుద్ధమైన తండ్రి, మీకు స్తోత్రం నాయన. ఈ ప్రపంచంలో మరి యొక్క మందిరం మీకు మహిమ నిమిత్తమై, మీ రాజ్య వ్యాప్తి నిమిత్తమై ప్రారంభమవుతుండగా మీకు వందనాలు. మీ నామమునకే మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఈ చోట ప్రభు హెచ్చించబడినట్లుగా, ప్రభు నామ మహిమపరచబడినట్లుగా, ఆయన రక్షణ వాక్యం ప్రకటించబడినట్లుగా కృప ఇవ్వమని తండ్రి, అందునిమిత్తమై ఈ యొక్క మందిరాన్ని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమందు ప్రారంభిస్తున్నాం. ఆమేన్.
కన్నీళ్ళే పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారినా, కన్నీళ్ళే పానములైనా, కఠిన దుఃఖ బాధలైనా, స్థితిగతులే మారినా, అవకాశం చేజారినా, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ, మారదు యేసు ప్రేమ, నిత్యుడైన తండ్రి ప్రేమ. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచితే, చిత్తమునకు తల వంచి.
మందిరం ఉంటున్నాయి కోట్ల హృదయాలు. It's a miracle అంతే. యేసు ప్రభువే ఒక అద్భుతం అండి. ఎప్పుడు కూడా ఆయన జీవితాన్ని మనం చూసినట్లయితే తలవాల్చుటకు కూడా తనకు స్థలం లేదన్నాడు. నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి. యేసు ప్రభుకు తలవాల్చేదానికి కూడా స్థలము లేదు అన్నాడు. ఈరోజు నిజమైన విశ్వాసుల హృదయాలలో ప్రభు సేద తీరుస్తున్నాడు. ఎన్ని కోట్ల మందో మనకు తెలియదు. ఇదంతా ప్రభు యొక్క గొప్పతనం, ప్రభు యొక్క మహిమనే. కనుక స్తోత్రం చెల్లిద్దాం. వేదిక మీద ఉన్నటువంటి దైవ సేవకులందరినీ బట్టి ప్రభుకు నేను వందనాలు తెలియజేస్తున్నాను. కొంతమంది సేవకులు పరిచయమైన వారే, కొంతమంది పరిచయమైన వారు కాదు. దాన్ని బట్టి సంతోషిస్తున్నాను. ఎందుకంటే అన్ని కొత్త మందిరాలు ఏర్పడ్డాయి, అంతే కదండి. అంతా కూడా దేవుని కృపనే ప్రేమైన వల్ల ఈ విధంగా ప్రభు రాజ్యవ్యాప్తి జరగడం దేవుని యొక్క చిత్తం. చిన్న ప్రార్థన చేసుకుని ప్రారంభిద్దాం. ప్రేమ గల పరిశుద్ధమైన మా తండ్రి, కృప కలిగినటువంటి ప్రభువ, మీకు మహిమ ఘనత ప్రభావాలు ఎల్లప్పుడూ కలుగును గాక. కొద్దిసేపు దేవుని వాక్యాన్ని మేము ధ్యానిస్తూ ఉండగా మహిమగల దేవుడు హెచ్చించబడినట్లుగా, యేసయ్య నామము ఘనపరచబడినట్లుగా అనుగ్రహించండి తండ్రి. గొప్పగా ప్రభు యొక్క వాక్య పరిచర్య జరిగినట్లుగా కృప చూపించుమని యేసుక్రీస్తు పేరుతో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. సాధారణంగా దేవాలయము లేదా ఒక church అంటే యాక్చువల్గా సంఘం అండి. అయితే ఎక్కువగా ఈ మధ్య అంటే దినాలు గడిచే కొద్దీ church అంటే బిల్డింగ్కే ఆ పేరు ఎక్కువగా రావడం జరిగింది. church అనగానే సాధారణంగా ఎలా కట్టారు, ఎంత స్థలములో నిర్మాణమైంది, ఎంత బడ్జెట్తో అయింది, రేకుల లేకపోతే కాంక్రీట్గా స్లాబ్ వేశారా, అటాచ్డ్గా ఏంటి, pastor గారికి ఇల్లుందా, దాని ముందు పార్కింగ్కి ఎంత స్థలం ఉంది, ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇవన్నీ చూడడం జరుగుతుంది. కానీ యాక్చువల్గా కొత్త నిబంధనలో దేవాలయం అంటే ఏంటి? కొత్త నిబంధనలో, పాత నిబంధన దేవాలయమే కొత్త నిబంధనలో చూపిస్తాను మీకు. పాత నిబంధనలో మొట్టమొదట మోషే కాలంలో నిర్మాణమైంది ప్రత్యక్ష గుడారం. తర్వాత సొలొమోను కాలంలో నిర్మాణమైంది మందిరం. కొత్త నిబంధనలో యేసు ప్రభు వచ్చి మందిరం యొక్క ఉద్దేశాన్నే మార్చివేశాడండి. యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చి బైబిల్లో మనం గమనిస్తే యోహాను సువార్త 8వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త 8వ అధ్యాయం 4వ వచనం.
ఆమేన్. చూడండి, పాత నిబంధనలో కొన్ని వేల సంవత్సరాలు ఆ దేవాలయము బలులకు మాత్రమే పరిమితమైంది, లేదా అర్పణలకు పరిమితమైంది. యేసయ్య వచ్చి దేవాలయం యొక్క ఏమందాము, దాని యొక్క రూపురేఖలు అందామా, లేకపోతే దాంట్లో ఉండేటువంటి ఆ యొక్క ప్రయోజకత మార్చివేశాడు. చూస్తే యోహాను సువార్త 8వ అధ్యాయం ఇంతవరకు చదువుకున్నాం కదా. వ్యభిచారం చేస్తూ పట్టబడినటువంటి స్త్రీని ఆల్రెడీ వ్యభిచారం అందు పట్టబడింది, మళ్ళీ దేవాలయంలో తీసుకొని పట్టుకొని చంపాలి అంటున్నారు. అయితే యేసు ప్రభు ఏం చేశాడు? 8వ అధ్యాయం 1వ వచనం చూస్తే ప్రభు ఒలీవల కొండకు వెళ్ళెను అని కనిపిస్తారు. యేసు ప్రభు ఒలీవల కొండకు వెళ్ళాడు, రాత్రి పొద్దున దేవాలయానికి వచ్చాడు. యేసు ప్రభు సేవ అంటే ఏది చూపిస్తున్నాడండి? సేవకుని జీవితం అంతా ఒలీవల కొండ దేవాలయం అంతే. ఏ సేవకుడైనా, ఏ నిజమైన సేవకుడైనా కూడా తన యొక్క సేవ ఒక విడుదల పరిచర్యలాగా ఉండాలి అంటే, విడిపించే పరిచర్యలాగా ఉండాలి అంటే, ప్రభు ఇక్కడ ఒక చిన్న సత్యం, అయితే బలమైన చాలా పెద్ద సత్యం నేర్పిస్తున్నాడు. సేవకుడికి రాత్రి ఒలీవల కొండ అనుభవం ఉండాలి, తెల్లవారినప్పటి నుంచి ఇంకా సేవ అంతే కదా. దేవాలయంలోనికి వచ్చాడు. ఏంటి సేవ అంటే, వ్యభిచారమందు పట్టబడినటువంటి స్త్రీ ఉంది, ఆమె విడిపించబడాలి. పాత నిబంధనలో అదే దేవాలయము, ఆచారాలు, అర్పణలు. కొత్త నిబంధనలో అదే దేవాలయం పాపములో ఉండే వాళ్ళని విడిపించేదానికి యేసు ప్రభు చూపించి దేవాలయం అంటే ఇది అని చూపించాడు. ప్రియమైన వారలారా, ఏంటి సేవ? ప్రభు యొక్క పరిచర్య ఏంటి? ప్రభు ఈ లోకంలోనికి ఎందుకు వచ్చాడు? నశించిన దానిని వెదకి రక్షించుటకు యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చాను అనేటువంటి మాట దేవుని యొక్క వాక్యంలో చూస్తారు. నశించిన దానిని వెదకి రక్షించేదానికి. నా యొక్క పరిచర్య పెరుగుతూ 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 ఉండగా ఎన్నో కొత్త సంగతులు పరిచర్య పెరిగే కొద్దీ నేర్చుకుంటున్నా. సే ఫర్ ఎగ్జాంపుల్, కొంతమంది చాలా ధనవంతులు ఉంటారండి, ఎక్స్ట్రీమ్లీ రిచ్. నాకు అనిపిస్తుంది ఇంకా వీళ్ళకు వాక్యం చెప్పకూడదు, ఎందుకంటే ధనవంతులు దేవుడి రాజ్యంలో ప్రవేశించుట చాలా కష్టం. ఒంటి సూది బెజ్జంలో అయినా దూరుతుంది కానీ ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశింపాడు. ఇలా చాలా సోకాల్డ్ అంటే నిజంగా గొప్పవారిని నేను పక్కన పెట్టానండి. ఈ మధ్య కాలంలో ప్రార్థన చేస్తుంటే దేవుడు జక్కయ్యను చూపిస్తూ ఉంటున్నాడు. ఒక చాలా పెద్ద అధికారి భయంకరంగా అక్రమంగా సంపాదించాడు, చాలా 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 అంతే. అతని కుమారుడికి IASలో పరీక్షకు రాయించి కలెక్టర్ చేయాలనుకున్నాడు. ఏదో కారణం చేత అతడికి మెంటల్ అయిందండి.
పిచ్చి పట్టింది. ఆ టైంలో ప్రార్థనకు నా దగ్గరికి వస్తే నా మనసులో అనుకున్నాను, అవసరమా, ఎటు దేవుడు వినడు కదా, ఇంత ధనవంతులు దేవుని రాజ్యంలో ప్రవేశింపరు కదా. ఆ రోజు రాత్రి నేను బైబిల్ చదువుతుంటే జక్కయ్య పరిగెత్తుకుంటూ వస్తే ఆ జక్కయ్య కోసం దేవుడు నిలబడ్డాడు. నిలబడి ఆ జక్కయ్య, ధనవంతుడైనటువంటి జక్కయ్యకు రక్షణ వచ్చేట్టుగా చేశాడు. రక్షణ పరిచర్యలో ఎందుకు రిజర్వేషన్స్ నువ్వు పెట్టుకొని ఉంటున్నావు అని ప్రభు మాట్లాడాడండి. నేను ఎందుకు చెప్తుంటున్నానంటే, ఏంటి church, ఈరోజు మనం చూసేటువంటి బిల్డింగ్ ఏంటి? ప్రభు చెప్తుంటున్నాడు ఏంటంటే పాపులు రక్షణ పొందేదానికి. ఈరోజు ప్రపంచంలో అతిపెద్ద ప్రాబ్లం పాపమే. ప్రతి తల్లి తండ్రి దాదాపు ఎదుర్కొనేటువంటి సమస్య అంటే వాళ్ళ యొక్క పిల్లలు ఒకవేళ 11 ఏళ్ళ వయస్సు అక్కడి నుంచి ఇంకా పైన ఉన్నారనుకోండి, తల్లిదండ్రులకు అతిపెద్ద సమస్య పిల్లలు తమ మాట వినరు, విచ్చలవిడిగా జీవిస్తారు, భయంకరమైనటువంటి అలవాట్లు కలిగి ఉంటారు. అదొక మనోవేదనగా ఉంటుంది. పిల్లలు మరి బైబిల్లో రాయబడింది కదా, నీ భోజనపు బల్ల చుట్టూ ఒలివ మొక్కల్లాగా ఉంటారు అని అంటే ఒలివ మొక్కల్లాగా లేరు, కానీ తల్లిదండ్రులకు ముళ్ళుల్లాగా మారిపోతా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఒక దేవుడు అవసరమై ఉంటున్నాడు. ఆ దేవుడే యేసు ప్రభు. ప్రియమైన వాళ్ళారా, ఆయన ఈ లోకంలోనికి వచ్చి బైబిల్లో మనం గమనించినట్లయితే ఏంటి ఆయన పని? పాపులను రక్షించేదానికి వచ్చాడు. పాపులను రక్షించేదానికి యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చినట్లుగా వ్రాయబడింది. కనుక యోహాను సువార్త 8:1 రాత్రి ఒలీవల కొండ, తెల్లవారగానే దేవాలయంలోనికి వచ్చి, దేవాలయం అంటే ఏంటి? సొలొమోను నిర్మించినప్పుడు లాగా కాదు. ఈ క్రొత్త నిబంధనలో దేవాలయానికి లేదా సేవకు క్రొత్త నిర్వచనం ఇచ్చాడు యేసు ప్రభు. ఆ క్రొత్త నిర్వచనమే మారు మనసు పొందాలి, జీవితం మారాలి, అలవాట్ల నుంచి విడుదల పొందాలి. అటువంటి కార్యాలు చేయుటకు మన దేవుడు సమర్థుడు. ప్రేమైన వాళ్ళారా, హల్లెలూయా. అటువంటి కార్యాలు చేసేదానికి మన యేసయ్య సమర్థుడై ఉంటున్నాడు. ఆమేన్. ఆయనకే మహిమ ఘనత కలుగును గాక. ఇటీవల కాలంలో అంటే ఒక 1 year back కావచ్చు, ఒక అమ్మాయి ఒక భయంకరమైన పాపంలో ఉందండి. మోడర్న్ డేస్లో ఉండే పాపం అంటే రోమపత్రికలో రాయబడింది, పురుషులు పురుషులతో, స్త్రీలతో స్త్రీలు, ఆ విధమైనటువంటి పాపములో జీవిస్తూ బాగా చదువుకున్నటువంటి విద్యావంతురాలు ప్రార్థన నా దగ్గరికి వచ్చింది. ఏమ్మా ఎందుకు వచ్చావు? ఈ పాపంలో నేను జీవిస్తున్నా. మరి ఎందుకు వచ్చావు? నాకు నెమ్మది లేదు, నాకు మనశ్శాంతి లేదు. ఏడ్చిందండి. అప్పుడు ఆ దేవుని బిడ్డ, ఎందుకు దేవుని బిడ్డ అంటున్నానంటే ప్రభు అంటాడు కదా, ఇదిగో ఈమె సాతాను బంధకములో ఉండేటువంటి అబ్రహాము కుమార్తె అన్నాడు. సో ఆమె సాతాను బంధకాల్లో ఉండే అబ్రహాము కుమార్తె. వాక్యం చెప్పి ప్రార్థన చేసి ఎంతో ప్రార్థన చేశారు. ఈరోజు ఆ పాపము నుంచి విడుదల పొంది ఒక గొప్ప సేవకురాలైందండి. గొప్ప సేవకురాలు. అసలు ఏంటి పరిచర్య? ఈ దేవాలయం యొక్క ఉద్దేశం ఏంటి? Why did God build this temple of God? ఎందుకు దేవుడు నిర్మించాడు? ప్రియమైన వాళ్ళారా, సేవ అసలు ఏంటి? కానుకల కానే కాదండి. డబ్బు కోసం సేవ చేయాల్సిన పని లేదు. షాప్ పెట్టుకోవచ్చండి. ఒక బియ్యం అంగడి పెట్టుకొని, నా క్లాస్మేట్ ఒక అతను ఉన్నాడు ప్రబోధ్ అని, స్కూల్లో చిన్నప్పటి నుంచి బియ్యం అంగడి అతడు. ఒకరోజు ఎదురయ్యాడు, ప్రబోధ్ ఎలా ఉన్నావు అంటే అతను చెప్పిన మాట, బియ్యం అంగడిలో ఎంత సంపాదించానో అంత సంపాదించాను, ఇంకా నాకే విసుగైపోయింది, వెక్కసమైంది, ఆ అంగడి మూసేశాడంట. సో సంపాదించాలంటే సేవ చేయాల్సిన పని లేదండి. ఆత్మలు సంపాదించాలి అంటే సేవ చేయాలి. ఆత్మలు సంపాదించాలి అంటే ప్రియమైన వాళ్ళారా, యేసు ప్రభు ఆ దేవాలయంలోనికి వచ్చి ఏం చేస్తుంటున్నాడు? అదిగో ఆ దేవాలయం పాపిని పట్టుకునేదానికి కాదు, పాపిని కొట్టేదానికి కాదు, పాపిని బంధించేదానికి కాదు, పాపిని విడిపించేదానికి. ప్రభు అంటాడు కదా, అమ్మాయి ఎవడు నీకు శిక్ష విధించలేదా? లేదు ప్రభువా. అలాగైతే నేను శిక్ష విధించను. You are set free, నువ్వు విడుదల పొందా. ఏంటి దేవాలయం? ఎందుకు దేవుడు ఈ యొక్క మందిరాన్ని నిర్మించాడు? ప్రియమైన వాళ్ళారా, మరి pastor మహేష్ గారు చాలా మందికి thanks చెప్పారు. తన కానీ లేదా తమ పలుకుబడి వాడి కానీ. ఒకవేళ నేను అనుకున్నాను, pastor గారు చెప్తున్నా, అందరికంటే తక్కువ ఇన్వాల్వ్ అయింది దీంట్లో నేనే, అంతే కదండి, వచ్చి అంటే ఓపెనింగ్ చేస్తుంటున్నా. ప్రియమైన వాళ్ళారా, అయితే I have a strong, a powerful and a special message for everybody. ఏంటంటే అసలు ఏంటి దేవుడు ఎందుకు ఈ మందిరాలు నిర్మిస్తూ ఉంటున్నాడు? ప్రతిరోజు ఇదే ప్రార్థన చేస్తుంటాం. ఏంటి? ప్రజలు వచ్చి రక్షణ పొందాలి. దేవుని యొక్క వాక్యంలో గమనిస్తే అపోస్తలుల కార్యములు 16వ అధ్యాయం 17వ వచనాన్ని మనం చదువుకుందాం. అపోస్తలుల కార్యములు 16:17. ఆ పుతోను దయ్యము పట్టినటువంటి ఆ స్త్రీ లేదా అమ్మాయి పౌలు తన బృందాన్ని చూచి పలికినటువంటి మాట. ఒక సేవకుడు ఎవరంటండి? రక్షణ మార్గము బోధించేవాడు. ఒక సేవకుడు అతని పర్పస్ ఏంటి? రక్షణ మార్గం. రక్షణ మార్గము బోధించకపోతే అతడు సేవకుడే కాదు. 100%.
రక్షణ మార్గము బోధిస్తేనే సేవకుడు. సేవకుని పరిచర్య రక్షణ పరిచర్య. మా పరిచర్య స్వస్థత పరిచర్య అండి అందరూ అంటారు, నేను కూడా ఓకే అంట. అయితే ఆ స్వస్థత పరిచర్య యొక్క ఉద్దేశం ఏంటి? రక్షణ, ప్రజల రక్షణ కొరకు. మా పరిచర్యలో అద్భుతాలు జరుగుతున్నాయి, దేవుని నామ మహిమార్థమై ప్రభు జరిగిస్తున్నాడు. అయితే పర్పస్, ఉద్దేశం ఏంటి? ఆ వ్యక్తి, ఆ అద్భుతాన్ని పొందిన వ్యక్తి రక్షణ పొందాలి. ఒక దయ్యం చెప్తా ఉంది, పుతోను అనే దయ్యం ఏం చెప్తా ఉంది? పౌలును చూచి ఈయన గమలీయేలు దగ్గర చదువుకున్న వ్యక్తి అనల, పెద్ద యూనివర్సిటీలో చదువుకున్న వ్యక్తి అనల, చాలా జ్ఞానం ఉంది ఈయనకు అనల, ఎక్కువ భాషలు వస్తాయి అంటే గ్రీకు తర్వాత రోమన్ లాంగ్వేజ్ ఇవన్నీ వస్తాయి అని చెప్పి ఆ దయ్యం అనల. ఇదిగో ఏమంట ఆ దయ్యం పలికేటువంటి మాట, రక్షణ మార్గము బోధించేవారు, రక్షణ మార్గము ప్రచురించేవారు. ప్రతి సేవకుడు పరీక్షించుకోవాలి, ఏంటంటే నేను రక్షణ మార్గం చెప్తున్నానా లేదా. అదర్వైజ్ అగ్ని పరీక్ష అనేది ఒకటి ఉంటుందండి, జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎందుకు దేవుడు ఈ దేవాలయాన్ని నిర్మించాడు? ప్రియమైనటువంటి వారులారా, the purpose రక్షణ మార్గం. పాపములో జీవించేటువంటి వ్యక్తి రక్షణ పొందాలి. ఈ రోజుల్లో ప్రపంచంలో పాపము ప్రబలుతుంది. భారతదేశంలో కూడా డ్రగ్ కంటైనర్స్ వేల లక్షల కోట్ల విలువ కలిగిన డ్రగ్ కంటైనర్స్ పట్టుకుంటున్నారు. కానీ ఒక గొప్ప ఐపీఎస్ అధికారి నాతో అన్నారు, ఎవరు వచ్చినా ఈ డ్రగ్స్ నిలిపేయలేరు అన్నాడు. ఐపీఎస్ అధికారి నాతో చెప్పినటువంటి మాట. కానీ ఒకే ఒక వ్యక్తి ఉన్నాడండి, వాటిని నిలిపేయగలిగిన వ్యక్తి మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రేమైన వాళ్ళ, ఒకే ఒక వ్యక్తి ప్రేమైన వాళ్ళారా, ఆ ప్రభు ద్వారా ఇటువంటి పాపము నుంచి విడుదల పొందేదానికి ప్రభు ఇటువంటి దేవాలయాలు నిర్మిస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఎవరమంట మనం? మేము వేదిక మీద ఉండే సేవకులు, నాకు ఎదురుగా ఉండేటువంటి వారు, రక్షణ మార్గము ప్రచురించేటువంటి వారు. దేవుడు ఈ మందిరాన్ని నిర్మించాడు. హల్లెలూయా. అయితే దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. రెండే రెండు సంగతులు. సేవకునికి ఒలీవల కొండ అనుభవం ఉండాలి, ఎన్ని గంటలో ప్రార్థన చేయాలి, తెల్లవారగానే సేవలోకి రావాలి. ప్రియమైన వాళ్ళారా, రక్షణ పరిచర్య జరిగించాలి. అది ప్రభు యొక్క చిత్తం. బైబిల్లో మనం గమనించినట్లయితే కీర్తనల గ్రంథం 84వ కీర్తన, దయచేసి 3వ వచనాన్ని చదువుకుందాం. కీర్తనలు 84:3. సైన్యములకు అధిపతి యెహోవా నా రాజా, నా దేవ, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను. నా చిన్నతనములో, తర్వాత కాలేజ్ స్టూడెంట్గా ఉన్నప్పుడు ఈ వచనం చదువుతూ అనుకునేవాడిని, పల్లెల్లో చర్చిలకు బూజు కొట్టారండి, క్రిస్మస్కు బూజు కొడతారు. అట్లా యెరూషలేము దేవాలయంలో కూడా బూజు కొట్టారా? ఎందుకు పిచ్చుకలు పోయి బలిపీఠం దగ్గర ఉన్నాయి అనుకునేవాడిని. పిచ్చుకలు బలిపీఠం దగ్గర ఎందుకు ఉన్నాయి, మన పల్లెల్లాగానేనేమో యెరూషలేము అనుకునేవాడిని. తర్వాత పెరిగి ప్రభును కృపను బట్టి పెద్దవాడు అయిన తర్వాత ప్రభు నేర్పించిన సత్యం ఇదొక మహా గొప్ప సత్యం అండి. ఏంటి? దేవాలయములో దేని గురించి మాట్లాడాలి? ఆ కీర్తనకారులు ఆ ఇత్తడి స్తంభం ఎంత వెడల్పు ఉంది, ఎన్ని మూరలుంది, దాని గురించి చెప్పడంలా, ఎన్ని మనుగుల బంగారుతో ఆ యొక్క దేవాలయం నిర్మించబడింది దాని గురించి చెప్పడంలా, దేవాలయం అంతటిలో ఒకటే ఒకటి కీలకమంట, బలిపీఠం, పాప క్షమాపణ దొరికేటువంటి చోటు. ఒక సేవలో, ఒక మందిరంలో ఏది ఇంపార్టెంట్ అంటే ఆ వ్యక్తి రక్షించబడాలి. మన సంఘంలో ఉండేవారు రక్షించబడాలి. వారు చనిపోతే దేవుని దగ్గరికి వెళ్ళాలి. అప్పుడే సేవకుడికి సర్టిఫికెట్ వస్తుంది, అప్రిషియేషన్, అంతే కదా. అలా కాకపోతే ఏమవుతుంది? అప్రిషియేషన్ బదులు డిప్రిషియేషన్ ఉంటుంది. సో మన జీవితంలో ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏంటి అంటే, దేవుడు ఈ దేవాలయాన్ని నిర్మించడంలో ఒక గొప్ప ఉద్దేశం, ప్రజలు రక్షణ పొందాలి తమ పాపము నుంచి, తమ యొక్క వృత్తిపరమైన జీవితంలో నుంచి. మా కృప చర్చిలో కడపలో రాజారెడ్డి వీధిలో ఒక 20 మంది ట్రాన్స్జెండర్స్ వస్తున్నారండి. ప్రభు నా మహిమార్థమై ఈ సంవత్సరం టార్గెట్ పెట్టుకున్నాం, 400 మంది రావాలి, వాళ్ళకంటూ ఒక సర్వీస్ పెట్టాలని ప్రార్థనలు జరుగుతున్నాయి. సో ఒకరోజు నేను బెంగళూరు నుంచి కడపకు వస్తుంటే రోడ్లు భిక్షమెత్తుతుంటున్నారు. అంతలో డ్రైవర్ చూసన్నారు, సార్ ఆమె చూడండి మన చర్చికి వచ్చామె అన్నారు. ఆ వ్యక్తి నన్ను చూడలేదండి, నేను కారులో ఉన్నాను. చూస్తే ఆ ట్రాన్స్జెండర్ యొక్క వస్త్రధారణ, ప్రేమైన వారలారా, ప్రభువును స్తుతించారు. ఎందుకంటే ఆమె ప్రభువుని నమ్మింది కదా, ఆమె వస్త్రాలతో సహా మారిపోయిందండి. డీసెంట్ డ్రెస్ అంటే ఆమె భిక్షమెత్తుతుందే కానీ ఇంకా వేరే అడుగు వేయదండి, తప్పుటడుగులు. నాకు అనిపించింది ఆమె జీవితాన్ని మార్చిన దేవుడు, ఆమె యొక్క లైఫ్ స్టైల్ మార్చినటువంటి దేవుడు. దేవుడు ఏం కోరుతుంటున్నాడు మన జీవితాల్లో? ప్రియమైన వాళ్ళారా, మన జీవితాలు మారాలి, మన మనస్సులు మారాలి. పాపము ద్వారా నష్టమే, పాపము ద్వారా నాశనమే, పాపము ద్వారా కష్టమే. అందుకే విడిపించేదానికి యేసు ప్రభు వచ్చాడు. ఆ విడుదల పరిచర్య జరిగేదానికే దేవుడి దేవాలయాన్ని నిర్మించాడు. అక్కడ ఆ బలిపీఠం వద్ద పిచ్చుకలకు నివాసం ఉంటుంది. ఏంటంట? పిచ్చుక, ఏ మనిషి అయినా పిచ్చుకను కొట్టేస్తాడు. ఈ మధ్య పిచ్చుకలే లేవు మనకు తెలుసు, ఇండియాలో అండి, ఇతర దేశాల్లో ఉన్నాయి.
అయితే చిన్నప్పుడు పిచ్చుకలు మేమేం చేసేవారం అంటే, పాత రోజుల్లో వెంటిలేటర్లో పిచ్చుక గూడు పెట్టుకొని ఉంటుంది, కట్టెతో దాన్ని కొట్టేది. రైట్ నైట్ అది బయటికి వస్తేనే లైట్ ఆఫ్ చేసేది, కింద పడిపోతే ఆ పిచ్చుకను పట్టుకునేది. అంత సులభం అన్నమాట. అంటే దేనికైనా ఈజీగా దొరికేది పిచ్చుక. అయితే దానికి నివాసము బలిపీఠం అంట. ఎంత బలహీనమైనటువంటి వ్యక్తి అయినా, పాపము చేసి బలహీనమైపోయావా, లేకపోతే పాపము చేసి చేసి వ్యక్తిగతంగా ఆత్మీయంగా ఒక ఏమీ లేనటువంటి ఒక ఎంటిటీగా మారిపోయినావా, నివాస స్థలము ఆ బలిపీఠం, అక్కడ బలి ఇవ్వబడుతుంది. యేసుక్రీస్తు నీ కొరకు 2000 సంవత్సరాల కిందట బలి అయినాడు. ఆయన దగ్గరే మనకు ఆశ్రయం, ఆ బలిపీఠము దగ్గరే మనకు ఆశ్రయము. ప్రేమైన వాళ్ళారా, ఆ విడుదల, ఆ రక్షణ పరిచర్య ఇచ్చేదానికే యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చాడు. ప్రభు మనతో మాట్లాడుతుంటున్నాడు. నా పరిచర్య రక్షణ పరిచర్య అండి. Always I go on praying, ప్రభువా విడిపించు, ప్రభువా విడిపించు, ఆ పాపము నుంచి, ఆ యొక్క చెడు నుంచి, గర్వము, అతిశయం, వ్యభిచారం, లేకపోతే అక్రమ సంబంధ, లేదా డ్రగ్స్, వీటన్నిటి నుంచి విడిపించేదానికి యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చాడు. ఎవరు ప్రభు దగ్గర తమ పాపములు ఒప్పుకుంటారో, ప్రభువును తమ సొంత రక్షకుడుగా అంగీకరిస్తారో, ప్రియమైన వాళ్ళారా, వారు మాత్రం ఆయన ద్వారా పాపక్షమాపణ పొంది పరలోక రాజ్యాన్ని చేరుకుంటారు. ఆ వార్త అందించేదే ఈ దేవాలయం, అటువంటి సందేశం అందించేదే. మరి ప్రభు అంటే చాలా లోతుగా మాట్లాడటం లేదు నేను, కొన్ని కారణాల వల్ల, ఎందుకంటే చాలామందికి అర్థం కాదు అంటే ఏంటి బలిపీఠం. మొట్టమొదట గాదు ద్వారా దేవుడు దావీదుకు చెప్తాడు, ఆ ఒర్నాను అనేటువంటి ఆ కళ్ళములో మొదట బలిపీఠం కట్టు అన్నాడు. ఎజ్రా గ్రంథం చూస్తే మొదట బలిపీఠం. ఎప్పుడైనా చూడండి, అంటే మందిరములో ఏది గొప్ప, ఎవరు వచ్చారు కాదు, ఎవరు విఐపి, ఎవరు వివిఐపి కాదు, నో, ఒకటే ఒకటి, అక్కడ బలిపీఠం ఉందా లేదా, పాప క్షమాపణ ఉందా లేదా, రక్షణ కార్యాలు ఉన్నాయా లేదా. ప్రేమిన వాళ్ళారా, దేవుడు ఈ మందిరంలో అటువంటి కృపాకార్యములన్నీ జరిగించునుగాక. మరి సేవకులందరినీ నాతో కలుపుకొని చెప్తున్నాను. మరి pastor మహేష్ గారిని ఒలీవల కొండ 81 83 84 దేవాలయం పరిచర్య. ఎప్పుడైతే ఇటువంటి ప్రార్థన అనుభవాలు ఉంటాయో అటువంటి పరిచర్య అనుభవాలు ఉంటాయండి. వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ విడిపించబడింది, నా పరిచర్యలో విడిపించబడాలా? అలాగైతే ఒలీవల కొండ అనుభవం ఉండాలి. ప్రభు నేర్పిస్తున్నాడు, కొన్ని గంటలు రాత్రులందు ప్రభు పాదాల దగ్గర పెనుగులాడాలి. అప్పుడు దేవుని కార్యాలు జరుగుతాయి, అప్పుడు ఆ సేవ విస్తరిస్తుంది, ఫలిస్తుంది. ఈ కృప pastor మహేష్ గారికి ఈ దేవాలయం నిమిత్తమై కూడా ప్రభు ప్రసాదించుగాక. తలలు వంచి చిన్న ప్రార్థన చేసుకుందాం.
ప్రేమగల తండ్రి, మహామహుడవు ప్రభువా, మరొక్కసారి ఈ మందిరాన్ని బట్టి మీకు వందనాలు, వందనాలు, వందనాలు. దేవాలయం ఎందుకు మీరు తెలిపినందుకై వందనాలు. సేవ ఎందుకు తెలిపినందుకై వందనాలు. యెహోవా కార్యములు అధికమగునుగాక. ఆయన అద్వితీయ కుమారుడు యేసుక్రీస్తు మహిమపరచబడుగాక. ఈ దేవాలయం యేసు ప్రభు ఆ రోజు దర్శించిన దేవాలయంలాగా అనేకుల విడుదల నిమిత్తమై ఉండినట్లుగా ప్రభు అనుగ్రహించునుగాక. మహిమ మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు పేరుతో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
చక్కగా గట్టిగా చప్పట్లు కొడతామా?